ఇప్పుడు అమెరికా మీరు చూస్తే ఇంత ఫ్లరిష్ అయ్యి ప్రతి ఒక్కళ్ళు అమెరికా వెళ్ళాలని ఎందుకు అనుకుంటున్నారు? అక్కడ గవర్నమెంట్ ఉద్యోగాలు లేవు, ప్రైవేట్ ఎంటర్ప్రైజెస్ ఉన్నాయి. ఇలాంటి వాళ్ళందరూ కూడా కలిసి నిరంతరం పెద్ద పెద్ద కంపెనీలు పెడితే అక్కడ ఉద్యోగాలు చేరటానికి అందరూ వెళ్తున్నారు. కాబట్టి ఈ స్టార్టప్ ఎకో సిస్టమ్ అనేది ఏ కంట్రీకైనా కూడా లాంగ్ టర్మ్గా సస్టైనబుల్గా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలంటే అత్యంత ముఖ్యమైనది. ఆ ఉద్దేశంతో దీన్ని తీసుకొస్తా ఉన్నాం. రెండోది, తీసుకురాగానే అద్భుతాలు జరుగుతాయా అంటే వెంటనే ఏవీ జరగవు. Rome was never built in a day. అదేవిధంగా దీని ముఖ్య ఉద్దేశం ఇమ్మీడియట్గా ఏంటి అంటే ఒక అవేర్నెస్, ఒక డిస్కషన్ తీసుకురావటం. మీరు అమెరికాలోనే డాలస్ లేకపోతే ఇంకో ప్లేస్ నుంచి కాలిఫోర్నియాకి వెళ్ళి మీరు అక్కడ 2-3 రోజులు ఉంటే ఎన్విరాన్మెంట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మాట్లాడితే స్టార్టప్ గురించి మాట్లాడతారు, ఐడియాస్ గురించి మాట్లాడుతూ ఉంటారు. కాలిఫోర్నియా డిస్కషన్ టెక్సాస్ డిస్కషన్కి కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే ఆ ఎన్విరాన్మెంట్ అలా క్రియేట్ అయ్యి ఉంది. అలాంటి ఎన్విరాన్మెంట్ని ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో క్రియేట్ చేయాలి అనే ఒక ఉద్దేశంలో భాగం ఇది.